జీవించినటువంటి విలాసవంతమైనటువంటి జీవితం కలిసినటువంటి జగన్మోహన్ రెడ్డికి మూడు నెలలు పంతొమ్మిది మూడు నెలలు సభ లేకపోయేసరికి మధ్య స్థితిలోనేటువంటి వ్యక్తిగా మామూలు అయినా సైకో లేకపోయేసరికి మరి కూడా విధి మధ్య వ్యక్తిగా ప్రవర్తిస్తున్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సార్ అంబేద్కర్ గారి ఎగ్రహం ఒక ఆయన కంటే సత్తాక్షరాలతో జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకుంటే బాబు నేతరావు అంబేద్కర్ గారికి ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదు అన్ని వర్గాలకు చెందినటువంటి వ్యక్తి ఎందుకంటే ఆయన భారత వాక్యంగా సృష్టికర్త కాబట్టి అన్ని ఆయన కమ్మాలు ఓటర్లో ఉన్నారు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అంబేద్కర్ గారి పేరు కంటే జగన్మోహన్ రెడ్డి పెద్ద పేరు ఉండడం వల్ల ప్రజలు ఆగ్రహించి ఆ జగన్మోహన్ రెడ్డి పేరు తరలిస్తే దానికి పెద్ద ఆంద్రం దోసృష్టిస్తున్నాడు ఈ వైసీపీ నేను మీరు చెప్పండి వైసీపీ భావంలో అంబేద్ రాజ్యాంగాన్ని చెత్తబొట్లో పడించి రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల భావంలో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఎక్కడైనా అనుసరించాడా అతను సొంత రాజ్యాంగం పెట్టుకొని రాజారెడ్డి రాజ్యా దానికి రాజారెడ్డి తోకం తగిలించుకొని అతను అతను మానసికంగా ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచి తృప్తిపడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇవాళ జగన్మోహన్ రెడ్డి పేరు ప్రజలు తొలగిస్తే దాన్ని పెద్ద రాద్ధాంతంగా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు అమరావతి రాజధాని అమరావతిలో ముప్పై ఎకరాలలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వగానే దాన్ని మంత్రివర్గంలో ఆమోదించారు ముప్పై ఎకరాలు భారతదేశంలో ఎక్కడ లేనటువంటి విగ్రహాన్ని డెబ్బై అడుగులగ్రహాన్ని పెట్టాలని అక్కడ భారతదేశంలో అంబేద్కర్ గారికి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యేక స్థానం ఇవ్వాలని చేస్తే సరే కూతుమాత్ర విజయవాడలో పెట్టారు ఓకే దానికి నాలుగు వందల నాలుగు కోట్లు బిల్లు పాస్ చేసుకొని దానికైంది కేవలం నూట డెబ్బై కోట్లు నూట డెబ్బై కోట్లు దానికి ఖర్చు పెట్టి నాలుగు వందల నాలుగు కోట్లు ఖర్చు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అక్కడికి అంబేద్కర్ గారి విగ్రహంలో కూడా కోపం చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి దాంట్లో రెండు వందల ఇరవై ఆరు కోట్లు కొట్టిసాడు అంబేద్కర్ గారి విగ్రహం పెడుతున్నాను పక్క ప్రేమ వాళ్ళకి వస్తూ మరో పక్క కమిషన్ కోసం ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రేగా ప్రపంచంలో ఎంత్రాలనేటి అంకిత ప్రజల గ్రాహకే వయసిటి రబలైటిటువంటి మెచ్చి జనమహోందారు అంకిత ప్రజలకి ఎక్కరేనా సరే మనం ఒక యూనిఫామా బ్లూ కలర్ రాద్దాం కానీ వయసిటి ఎగ్లసిటి జనమహోందారు ఇలా చెప్పుకుంటూ పోతే జనమహోందారుటి अंबेडकर का ने अडग अडगना अवमानिचेतप्पा अंबेडकर గారికి extra కూడా ఆయన స్థానాని గడుచుటటువంటి ఎక్కుతారు జ్ఞానమాగె మీマラ జననమానడి పేరు తలగిస్తే తప్ప ఎవరు పదేనో దేవుడికి ಜಾతి ప్రమాయన్ని కొట్టి ఆన్సెంగ్ ఏను ఎవరు తప్ప చెప్పిందేంటి జగన్మోహన్ రెడ్డి చేసిందేంటి అంబేద్కర్ గారు మత్స్య మార్కెట్ జగన్మోహన్ రెడ్డి జనంలో తాగించి ఖర్చు నింపాలని చూసుకోవడమే కాక ఎన్నికల మత్స్యపాన నిషేధం అని చెప్పి మద్యపాన నిషేధాన్ని తొంగలోకి వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అలాగే సంపద సృష్టించాలన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన చేశాడు ప్రజల వద్ద నుంచి పన్నులు వసూలు చేశాడు అలాగే పరిశ్రమలను ఒక మంచి పేరున్న పరిశ్రమ ఉంటే వాళ్ళ దగ్గర నుంచి గేట్ వసూలు చేసి వారిని నానా ఇబ్బంది పెడితే ఇక్కడ నుంచి పక్కన ఉన్నటువంటి తెలంగాణకి అమరావతి పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి